సంఘం జెడ్పీ హై స్కూల్ తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో ఆర్యవైశ్య సంఘం నాయకులు పొట్టి శ్రీరాములు వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పొట్టి శ్రీరాములు చిత్రపటానికి, విగ్రహానికి ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆంధ్ర రాష్ట్ర కోసం ఆయన చేసిన సేవలను కొనియాడారు. వర్ధంతి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో గునుపూడి గిరిబాబు, వేమ మల్లికార్జునరావు, రాజా, దుగ్గి అనిల్, వెంకటేశ్వర్లు, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
పొట్టి శ్రీరాములు గారి 72వ వర్ధంతి సందర్భంగా హై స్కూల్ నందు ఆయన పటానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని జరిపాము. ఈరోజు మండలాఫీసు నందు పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన నివాళులర్పించాము. ఆయన ఆశయాల్ని కొనసాగిస్తాము. ఆంధ్ర రాష్ట్రం కోసం ఆయన చేసిన కృషిని కొనియాడాము.